హాయ్ అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఖచ్చితంగా చాలామందికి ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. వస్తుంది శ్రావణ మాసం కదా, ఇంకా నెల నుంచి పూజలు, వ్రతాలు, పండుగలు స్టార్ట్ అయిపోతాయి. శ్రావణ మాసంలో అమ్మవారికి చీరలు పెట్టడం, కొంతమంది వాయినాలు ఇచ్చేటప్పుడు కూడా ముత్తైదువులకి చీరలు పెట్టడం లాంటివి చేస్తారు. అలాగే ఆషాఢం పూర్తి చేసుకున్న కొత్త పెళ్లి కూతుర్లకు కూడా చీరలు పెడుతుంటారు కదా. కాబట్టి శారీ బిజినెస్ చేయాలనుకుంటున్న వారికి ఇది సరైన సమయం అని నాకు అనిపిస్తుంది. నాకు శారీ బిజినెస్ పెట్టాలని ఎప్పటి నుంచో అనిపిస్తుందండి. మరి ఏదైనా పని స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఏదో గుడ్డిగా దానిలోకి దూకేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఈత రానప్పుడు నీళ్ళలోకి దూకితే ఎలా మునిగిపోతారో, వ్యాపారం పెట్టాలనుకునే ముందు దానిపై అవగాహన లేకుండా మొదలు పెట్టేస్తే వ్యాపారంలో కూడా అలాగే మునిగిపోతారు, చాలా చాలా నష్టపోతారు. నేను కూడా శారీ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న సమయంలో అసలు ఈ వ్యాపారం పెట్టడం బెస్టా వేస్టా, ఎంత పెట్టుబడితో ఈ వ్యాపారం స్టార్ట్ చేయాలి, ఒకవేళ పెడితే శారీస్ ఎక్కడ కొనాలి, కొన్నాక ఎంత లాభానికి అమ్మాలి, ఒకవేళ డ్యామేజ్ అయిన శారీస్ వస్తే ఏం చేయాలి, మిగిలిపోయిన శారీస్ని ఏం చేయాలి, అసలు ఈ వ్యాపారం నేను చేయగలనా లేదా, ఆన్లైన్ బిజినెస్ పెడితే బెస్టా లేదంటే ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్ స్టోర్ కూడా పెడదామా, ఇలా ఎన్నో సందేహాలు తలెత్తాయి. అప్పుడు నేను ఏం చేశానంటే ఆల్రెడీ ఈ బిజినెస్ చేస్తున్న వాళ్ళ సలహాలు, ఈ బిజినెస్ కోసం ఎన్నో వీడియోలు, అంటే మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఎలా తెచ్చుకోవాలి, ఇలా రకరకాల వీడియోలు అయితే చూడడం మొదలుపెట్టానండి. ఇప్పుడు నాకు చాలా వరకు అవగాహన వచ్చింది. ప్రస్తుతం చాలామంది హౌస్ వైఫ్లు మనం ఏదో ఒకటి చేసి మన కాళ్ళ మీద మనం నిలబడాలనుకుంటున్నారు. అలాగే నిజంగా చాలామంది శారీస్ కానీ, వన్ గ్రామ్ గోల్డ్ కానీ, పచ్చళ్ళు, పొడులు, ఆర్గానిక్ ప్రొడక్ట్స్, డైరీ ఫామ్లు ఇలాంటి బిజినెస్లు పెట్టుకున్న ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళని నిత్యం మనం యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చూస్తున్నాం. వాళ్ళు మనకి చాలా ఇన్స్పైరింగ్గా, మోటివేషనల్గా అనిపిస్తున్నారు. వాళ్ళని చూసి మనలో ఎంతోమందికి అనిపిస్తుంది మనం కూడా అలా స్టార్ట్ చేస్తే బాగున్ను అనిపిస్తుంది కదా. కానీ వెంటనే నేను చేయగలనా అనే సందేహంతో చాలామంది ఆగిపోతున్నారు. కాబట్టి ఆన్లైన్ శారీ బిజినెస్ చేద్దాం అనుకున్న ఆలోచనతో ఉన్నవారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. కాబట్టి చివరి వరకు ఈ వీడియో చూడండి. నేను ఇంకా వ్యాపారం స్టార్ట్ చేయలేదు కాబట్టి నా దగ్గర ఉన్న కొన్ని శారీస్, అంటే నా శారీ కలెక్షన్ మీకు చూపిస్తూ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. ఫస్ట్ పాయింట్, ఈ వ్యాపారాన్ని ఎంత పెట్టుబడితో మొదలు పెట్టాలి, అది మీ చేతిలో ఉందండి. ఇరవై వేల రూపాయల నుంచి మొదలుకొని మీరు ఎంత పెట్టుబడి అన్నా పెట్టొచ్చండి. అయితే స్టార్టింగ్ మరీ ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ తెచ్చుకుంటేనే బెస్ట్. అంటే నేను అనేది ఇరవై వేల నుంచి యాభై వేలు లోపు అలా అంటున్నాను. ఎందుకంటే మీరు క్యాపబిలిటీ ఉంటే మీరు లక్ష రెండు లక్షలు కూడా పెట్టుకోవచ్చండి. అయితే బిజినెస్ ఎలా ఉంటుంది, మీరు చేయగలుగుతున్నారా లేదా అన్నది కొన్నాళ్ళకి మీకు అవగాహన వస్తుంది. కాబట్టి అప్పుడు అది చూసుకొని దాన్ని బట్టి మీరు బిజినెస్ ఎక్స్పాండ్ చేయొచ్చు. వ్యాపారంలో సక్సెస్ అవ్వాలంటే మెయిన్ నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతాను అని మీకు మీరు కాన్ఫిడెంట్గా ఉండాలండి. లేదంటే ఎప్పుడు మీరు డౌట్ డౌట్గా ఉన్నారనుకోండి, మీ ఆలోచనలు అన్నవి మీకు సరిగ్గా రావన్నమాట. ఎప్పుడూ దృఢ సంకల్పంతో ఉండాలండి, దానికి తగ్గట్టు పనిచేయాలి కూడా. అప్పుడు ఖచ్చితంగా సక్సెస్ ఏదో ఒక రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇంకా రెండో పాయింట్ ఏంటంటే శారీస్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అని చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది కదా. నేను ఇప్పుడు కొన్ని ప్లేసెస్ అయితే చెప్తానండి. మీరు ఆ ప్లేసెస్కి దగ్గరలో ఉన్నట్లయితే మీరే అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి. చాలామంది వాట్సాప్లో వీడియో కాల్ అయ్యి చూసి స్టాక్ సెలెక్ట్ చేసుకొని అవి పంపించమంటారు. వాళ్ళు కూడా పంపిస్తారు. వాళ్ళ దగ్గర వాళ్ళు ఎలాంటివి పంపిస్తారంటే డ్యామేజ్ అయిపోయిన శారీస్ కానీ, లేదంటే వాళ్ళ దగ్గర స్టాక్ ఉండిపోయిన శారీస్ కానీ ఇలాంటివి పంపిస్తూ ఉంటారండి. అప్పుడు మనకి ఇంకా బిజినెస్ అవ్వదనమాట, స్టార్టింగే దెబ్బ అయిపోతారు. కాబట్టి మీరే అక్కడికి వెళ్ళి చూసుకొని దాన్ని బట్టి తెచ్చుకోండి. ఇప్పుడు కొన్ని ప్లేసెస్ చెప్తానని చెప్పాను కదా, అవి చెప్తానండి. హైదరాబాద్లో మదీనా మార్కెట్ కానీ, బెంగళూరులో చిక్పేట కానీ, లేదంటే ఇప్పుడు రాజమండ్రికి దగ్గరలో ఉన్న వాళ్ళు అనుకోండి ద్వారపూడిలో కొనుక్కోవచ్చండి. అలాగే విజయనగరం నుంచి కొంతమంది తెచ్చుకుంటారు. ముంబై నుంచి కూడా, ముంబైలో కూడా మార్కెట్ ఎక్కువే ఉంటుంది కాబట్టి ముంబై నుంచి కూడా తెప్పించుకుంటారండి. అసలు మెయిన్ శారీ బిజినెస్కి మెయిన్ చెప్పాలంటే సూరత్ నుంచి ఎక్కువ తెప్పించుకుంటారండి. అయితే సూరత్ వెళ్ళాలంటే మనం మినిమం మనం ఒక రెండు లక్షలు పెట్టుబడి పెడుతున్నాం వ్యాపారం మీద అంటేనే సూరత్ వెళ్ళి మనం తెచ్చుకోవాలండి. మెయిన్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి సూరత్ నుంచే శారీస్ వస్తాయండి. బిజినెస్ ఎక్కువ అక్కడే ఉంటుంది, తక్కువ రేట్లకు కూడా వస్తాయి. ఎందుకంటే శారీస్ ఎక్కువ అక్కడే తయారవుతాయండి. మీరు లక్ష రూపాయల లోపు పెట్టుబడి పెట్టుకుంటానంటే మాత్రం సూరత్ వెళ్ళడం వేస్ట్ అండి. ఎందుకంటే అక్కడ ఖర్చులకే ఎక్కువైపోతుంది అనమాట. మీరు వెళ్ళటానికి ప్రయాణం ఖర్చులు, అలాగే అక్కడ స్టే చేయటానికి ఇవంతా కూడా చాలా ఎక్కువైపోద్ది. కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన ప్లేసుల్లో మీరు వెళ్ళగలిగే ప్లేస్కి వెళ్ళి చక్కగా తెచ్చుకోండి. అలాగే కొంతమంది చేనేత కార్మికులు ఉంటారు కదండి, ఎవరైతే చీరలు తయారు చేస్తారో వాళ్ళ దగ్గరికే వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచే కొంటారనమాట చీరలు. ఫర్ ఎగ్జాంపుల్ మంగళగిరి ఉంది, మంగళగిరి వెళ్ళి పట్టు పట్టు చీరలు కొనడం, ఉప్పాడ వెళ్ళి పట్టు చీరలు కొనడం ఇలాంటివి చేస్తారు. అది ఇంకా ఇప్పుడే అవసరం లేదండి. స్టార్టింగ్ నెమ్మదిగా స్టార్ట్ చేస్తే బిజినెస్, తర్వాత మన బిజినెస్ బాగున్న దాన్ని బట్టి చూసుకొని ఆ తర్వాత అలా కూడా చేయొచ్చు. అయితే ఎక్కువ మంది తెచ్చుకునేదైతే హైదరాబాద్ మదీనా మార్కెట్ నుంచి, బెంగళూరులో చిక్పేట్ మార్కెట్ నుంచి అండి. ఇప్పుడు విజయనగరం చెప్పాను కదండి, అది నాకు కొంతవరకే ఐడియా ఉంది. నేను విన్నాను ఒక నలుగురు ఐదుగురు దగ్గర విజయ విజయనగరం నుంచి కూడా తెప్పించుకుంటున్నామని. సో అదైతే నాకు తెలియదు, కానీ మిగతా ప్లేసెస్లో అయితే ఈ హోల్సేల్ మార్కెటే ఉంది. ఇంకా ఫస్ట్ టైం మనం ఇలా వెళ్ళి చూసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ నుంచి అంటే నమ్మకం కుదిరాక బాగుంటున్నాయి అనిపించాక నెక్స్ట్ నుంచి వాళ్ళని పంపించామంటే వాళ్ళే పంపించేస్తారండి.
అయితే ముందే అడగాలి, శారీస్ ఏమన్నా డ్యామేజ్ అయితే మీరు రిటర్న్ తీసుకుంటారా అని. దాన్ని బట్టి వాళ్ళు పంపించిన తర్వాత మీరు శారీస్ అన్నీ తప్పకుండా చెక్ చేసుకోవాలండి. అప్పుడు డ్యామేజ్ అయితే వెంటనే మీరు రిటర్న్ చేసేవచ్చు. అలా కాకుండా మీరు వెంటనే చూసుకోకుండా నెలలు నెలలు అలా మీ దగ్గర ఉంచుకొని తర్వాత డ్యామేజ్ అయిందంటే వాళ్ళు కూడా తీసుకోరు కదా.
సో జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఎంత లాభానికి ఆ చీరలను అమ్మాలి.
సో మీకు ఒక విషయం చెప్తున్నానండి, ఎప్పుడూ కూడా అత్యాశ పనికిరాదు. మీరు బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అనుకుంటే మాత్రం మరీ ఎక్కువ అత్యాశ అయితే ఉండకూడదండి.
సక్సెస్
మీరు అంటే ఒక
టూ హండ్రెడ్ రూపీస్ శారీ ఉందనుకోండి, దాన్ని టూ ఫార్టీ రూపీస్కి కానీ టూ ఫిఫ్టీ రూపీస్కి కానీ అమ్మాలి.
డైలీ యూజ్ శారీల మీద ఒక నలభై యాభై రూపాయలకి మించి వేసుకోకూడదండి. ఎందుకంటే డైలీ యూజ్ శారీలు అన్నది మనకి రేట్ తెలిసిపోద్దండి, ఎక్కువ అది వాడుతూ ఉంటారు కాబట్టి డైలీ యూజ్ శారీలు.
నలభై యాభై రూపాయలతో ఎంత లాభం తీయొచ్చు అని లెక్కలు వేసుకోకండి. ఎందుకంటే ఒక చీర మీద నలభై యాభై అంటే మీరు ఎక్కువ చీరలు కనుక అమ్మగలిగితే అసలు లాభం చాలా ఎక్కువ ఉంటుందండి.
మీకు ఆరు వందల రూపాయలు పడుతున్న చీర ఏడు వందల ఇరవై నుంచి ఏడు వందల యాభై రూపాయల వరకు అమ్మొచ్చండి.
చాలామంది
చాలామంది చూస్తున్నాం కదా, డబల్ రేట్లు వేసేస్తున్నారండి జనాలకు తెలియదని చెప్పి. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది వీడియోస్ అయితే పెడుతున్నారండి. ఒక దగ్గర ఒక శారీ ప్రైస్ ఒకంత చెప్తున్నారనుకోండి, ఇంకో దగ్గర చూస్తే అది తక్కువే ఉంటుంది.
ఇంత ఎక్కువ లాభానికి అమ్ముకుంటున్నారా అని అనిపిస్తుంది. కానీ
గుర్తుంచుకోండి, తాత్కాలికంగా వాళ్ళకి లాభం వస్తున్నా కానీ లాంగ్ రన్లో వాళ్ళకైతే నష్టాలతోనే ముగుస్తుందండి వాళ్ళ వ్యాపారం. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది కొంటారు, సో కొంటున్నారు కదా అని వాళ్ళు స్టాక్ ఎక్కువ తెప్పించేసుకుంటారు. తెప్పించుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళ దగ్గర రేట్లు ఎక్కువ ఉన్నాయి అని అందరికీ పబ్లిసిటీ వెళ్ళిపోతుంది. పబ్లిసిటీ అంటే ఇప్పుడు నేను ఒక దగ్గర ఒక చీర కొన్నాను, ఆ చీరని ఇంకో దగ్గర చూశానండి, అది తక్కువ ఉంది. అప్పుడు నాకేమనిపిస్తుంది, సో నేను ఆల్రెడీ మా ఫ్రెండ్ వాళ్ళతో చెప్పుంటాను, లేదంటే తెలిసిన వాళ్ళతో చెప్పుంటాను ఈ శారీ ఇక్కడ తీసుకున్నాను అని చెప్పి. సో ఇది ఇంతకంటే తక్కువ అని తెలిసినప్పుడు అక్కడ తీసుకోవద్దు అని నేను చెప్తాను కదండి. సో అలా మౌత్ పబ్లిసిటీ అయితే వెళ్ళిపోతుంది, పలానా ఛానల్ వాళ్ళ దగ్గర రేట్లు ఎక్కువ ఉంటున్నాయి తీసుకోకండి అని. సో అలా ఎప్పుడైతే జనాల్లో నెగిటివ్ ఒపీనియన్ పడిపోయిందో తర్వాత మనం తక్కువకి ఇస్తామన్నా కానీ వాళ్ళు నమ్మరండి. తర్వాత ఏమవుతుంది, వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్ మొత్తం లాస్కి అమ్మాల్సి వస్తుంది.
ఏదేమైనా కానీ డైలీ యూజ్ శారీల మీద తక్కువ లాభాలు వేసుకోండి. అలాగే బాక్స్ ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ ఇలాంటివి ఉంటాయి కదండి,
వాటి మీద కొంచెం ఎక్కువ లాభాలు వేసుకోండి. అలాగని మరీ ఎక్కువ కాదండి,
కొంచెం దానికి రీజనబుల్గా ఎంత ప్రైస్కి అయితే మీరు కొందాం అనుకుంటారు అలాంటి చీర మీకు కనిపిస్తే అన్న దాన్ని బట్టి ఆలోచించి దాన్ని బట్టి రేట్ డిసైడ్ చేయండి.
అలాగే మీరు శారీలు ఆన్లైన్లో కనుక అమ్ముదాం అనుకుంటే మీరు తప్పకుండా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఓపెన్ చేయండి. మీరు తప్పకుండా ప్రతిరోజు కూడా మీకు కుదిరినంత టైం ఖచ్చితంగా వీడియో చేసి అప్లోడ్ చేస్తూ ఉండండి. అలాగే యూట్యూబ్లో మాత్రం తప్పకుండా లైవ్లు చేయండి. మీకు యూట్యూబ్లో వీడియోస్ కంటే షార్ట్స్ కంటే లైవ్ల ద్వారానే మనకు ఎక్కువ బిజినెస్ అయితే జరుగుతుంది.
మీరు లైవ్కి వస్తున్నారనుకోండి, ఒక రకం చీరలు ఇరవై తెప్పించారనుకోండి, మీ దగ్గర పదో ఇరవయో ఎన్నో ఉంటాయి కదా. సో ఆల్రెడీ మీరు ముందే ఒక చీర కట్టుకొని ఉండండి. సో దాంతో వీడియో చేయండి లైవ్. అలాగే ఆ చీర కట్టుకొని ఉంటారు కదా, మిగతా చీరలు చూపిస్తూ కలర్స్ అవి కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు అంటే కనుక, అంటే అందరికీ ఆ క్లాత్ ఏంటి మెటీరియల్ ఏంటి తెలియదు కదా. సో మీరు ఈజీగా సాంగ్ పెట్టేసైనా కానీ ఆ పైన ప్రైస్ మెన్షన్ చేసి మీరు వీడియో చేసినట్లయితే చాలా ఆర్డర్స్ అయితే వస్తాయండి. స్టార్టింగ్ తక్కువ మందే చూడొచ్చు, కానీ పోను పోను మీరు రెగ్యులర్గా ప్రతిరోజు డైలీ అప్లోడ్ చేస్తున్నారంటే కనుక తప్పకుండా యూట్యూబ్ అయితే యూట్యూబ్, ఇన్స్టా అయితే ఇన్స్టా మనల్ని పుష్ చేస్తుందండి. అప్పుడు అలా అలా మన బిజినెస్ అయితే పెరుగుతుంది.
మీరు తక్కువ లాభాలు వేసుకోవడం వలన మౌత్ పబ్లిసిటీ కూడా బాగా వెళ్తుందండి. సో పలానా ఛానల్లో ఈ ఈ ప్రైస్కి ఇస్తున్నారు ఈ చీర అని అంటే, ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి మనం శారీ కట్టుకొని వెళ్ళామనుకోండి,
ఈ శారీ ఎక్కడ తీసుకున్నావు, ఎంతకు తీసుకున్నావు అని అడుగుతారు కదా. సో మనం తక్కువ లాభానికి అమ్ముకున్నట్లయితే నేను పలానా చోట తీసుకున్నాను, ఇంతకు తీసుకున్నాను అని చెప్పారనుకోండి, రేటు బాగుంటే కనుక వాళ్ళు కూడా అప్పుడు మన ఛానల్కి వచ్చి ఆర్డర్ ఇస్తారు. అలా ఒకరి ద్వారా ఒకరికి, ఒకరి ద్వారా ఒకరికి మౌత్ పబ్లిసిటీ అయిపోతుందండి. దాన్ని బట్టి మన బిజినెస్ కూడా చాలా డెవలప్ అవుతుంది. అలాగే మీ దగ్గరున్న శారీస్ కలెక్షన్ కూడా కొన్ని కొన్ని ఫొటోస్ తీసి రోజుకు ఒక పది ఫొటోస్ అలాగా వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి, దాని ప్రైస్ కింద మెన్షన్ చేస్తూ. అప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకుంటారు కదండి.
మీరు కొరియర్ వాళ్ళతో ముందే మాట్లాడండి. అంటే డిటీడీసీ కానీ పోస్టల్ కానీ ఇలా ఉంటాయి కదా, సో మీరైతే ముందే మాట్లాడండి. అలాగే శారీస్ వచ్చి అట్టపెట్టెల్లో వస్తాయి కదండి, మీరు అట్టపెట్టెల్లోంచి తీసి కవర్లో పెట్టుకోవాలండి. ఈ కవర్స్ కూడా అంటే ఇప్పుడు మనకి ప్యాకింగ్కి గట్టి కవర్స్ వస్తున్నాయి కదండి. మనం ఏదైనా బట్టలు ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తే అవి చూడండి గట్టిగా అంటుకుపోయి ఒక కవర్, ఒక ప్యాకింగ్ టైప్ వస్తుంది. అవైతే మనకి ఆన్లైన్లో ఎక్కడైనా దొరుకుతాయండి. అమెజాన్లో కానీ కొన్ని ఇన్స్టా పేజెస్లో కానీ అవి దొరుకుతాయి. మీరు ఆ కవర్స్ తీసుకొని ఇప్పుడు బాక్స్ ఐటమ్ అది వస్తుంది కదా, ఆ బాక్సులు తీసేసి ఆ కవర్లో దాన్ని ప్యాక్ చేసేసి సీల్ వేసేయండి. అలాగే కస్టమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొరియర్ రిసీవ్ చేసుకున్నాక ఆ శారీ ఓపెన్ చేస్తూ తీసిన వీడియో అయితే పెట్టమనండి. మీరు వాట్సాప్ నెంబర్ ఒకటి పెట్టుకోండి బిజినెస్కి, సో దానికి పెట్టమనండి.
లేకపోతే కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళ దగ్గరే శారీ డ్యామేజ్ అయినా కానీ మరలా ఎక్స్చేంజ్ అడుగుతారనమాట. సో అలాంటి తలనొప్పి బేరం మీరైతే అసలు పెట్టుకోకండి. ఇంకొకటి ఏంటంటే మీరు కొరియర్ చేసే ముందే ఒకసారి ఆ శారీకి డ్యామేజ్లు అవి ఉన్నాయో లేదో పూర్తిగా మీరు చూసుకోండి. ఎందుకంటే కస్టమర్ నుంచి నెగిటివ్ రివ్యూ రాకూడదండి. దాంతోపాటు రిటర్న్లు అవి చేయాలి అంటే ఇదంతా కూడా చెప్తున్నాను కదా, అదొక తలనొప్పి వ్యవహారం అనమాట. అలాగే మీరు ఆఫ్లైన్ స్టోర్ పెడదాం అనుకున్నారనుకోండి, అంటే మీ దగ్గరలోనే ఒక షాప్ తీసుకొని పెడదాం అనుకుంటే కనుక కస్టమర్స్ వచ్చినప్పుడు శారీస్ అన్నీ ఒకేసారి విప్పి చూపించకండి. ఎందుకంటే అవి మడత పెట్టుకోవడం మనకు ఒక పెద్ద పని అయితే మీరు అలా ఒకేసారి చూపించేశారనుకోండి, తర్వాత మరలా మన దగ్గర కొత్త కలెక్షన్ రావడానికి టైం పడుతుంది. ఇంక వీళ్ళు చూసేస్తారు కాబట్టి వీళ్ళు కూడా పెద్ద రారు. కాబట్టి కొన్ని చీరలు మాత్రమే చూపించండి. ఇంకొకటి ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ, అంటే ఆఫ్లైన్ స్టోర్ అయితే చెప్తున్నాను, అరువులు అడుగుతారండి. సో అరువు అడిగినప్పుడు మీరు పూర్తిగా అరువు ఇచ్చేకండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ కలెక్ట్ చేసుకోవడం చాలా కష్టం. మళ్ళీ మనం కూడా బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకునే విషయంలో మనం పెట్టుబడి పెడుతూ ఉండాలి కదా, మనం పెడితేనే కదా వాళ్ళు శారీస్ అవి పంపిస్తారు. సో మీరు పూర్తిగా అరువిచ్చి వాళ్ళని మరలా మా డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఇలా అడగకండి.
మీకు నమ్మకం ఉంటేనే అలా అరువులు ఇవ్వండి. అది కూడా స్టార్టింగే సగం డబ్బులు అయితే తీసేసుకోండి. మామూలుగా ఇంటి దగ్గర నుంచి వ్యాపారం చేసేవాళ్ళు ఇలాగే చాలామంది నష్టపోతున్నారండి అరువులు అవి ఇచ్చేసి. ఎందుకంటే మరలా మనం వాళ్ళని డబ్బులు అడుగుతున్నాం అనుకోండి, వాళ్ళకి కోపాలు వచ్చేస్తాయి అనమాట. సో అలా అలా మళ్ళా నెగిటివ్ పబ్లిసిటీ వెళ్ళిపోద్ది.
ఒకసారి
కస్టమర్ తేడాగా ఉన్నారని తెలిసిందనుకోండి, రిపీటెడ్గా వాళ్ళకైతే అరువులు మాత్రం ఇవ్వకండి. ఇంకా అందరూ కుమారి ఆంటీ టిప్ అయితే ఫాలో అవ్వండి. వ్యాపారానికి ఉండాల్సింది లౌక్యం అండి.
చూడండి.
చూడండి, కుమారి ఆంటీ వాళ్ళ హోటల్ దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ బాగున్నారా అని అడుగుతారు, వాళ్ళు తెలిసినా తెలియకపోయినా. సో అలాగే ఎక్కువ కస్టమర్స్ వచ్చేవారండి ఆవిడకి. అలా మనం కూడా ప్రతి ఒక్కరితో చాలా బాగా ఉండాలండి. వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు మనం మాట్లాడితే కనుక నిజంగా వాళ్ళైతే రెగ్యులర్గా రిపీటెడ్గా మన దగ్గర తీసుకుంటూ ఉంటారనమాట. నిజంగా కస్టమర్స్ని రిపీటెడ్గా తేవడంలో ఇదొక మంచి ట్రిక్ అండి.
ఇప్పుడు లాస్ట్ పాయింట్ చెప్తున్నానండి. అదేంటంటే ఒకవేళ శారీస్ కానీ మిగిలిపోయాయి అనుకోండి, అప్పుడు ఏం చేయాలి అన్నదే కదా మీ డౌట్. శారీస్ మిగిలిపోతే ఆ శారీస్ని అంటే ఒక రెండు శారీస్ని లేదంటే మూడు శారీస్ని కలిపి వాటి ప్రైస్ మీకు ఎంత పడుతుందో అది కాలిక్యులేట్ చేసుకొని ఆఫర్లో పెట్టేయాలండి. అంటే మూడు ఒకే ప్రైస్ పడేలాగా డివైడ్ చేసుకొని ఆఫర్లో పెట్టాలి. ఒక శారీ అయితే ఇంతకొస్తుంది, ఈ మూడు చీరలు అయితే ఇంతకొస్తున్నాయి అని మీరు అలా ఆఫర్లో పెట్టారనుకోండి,
అలా అవి అమ్ముడైపోతాయి. దీనివల్ల మీకు లాస్ ఏమీ రాదు. అయితే ఇంకా కానీ మీకు శారీస్ మిగులుతున్నాయి అయినా కానీ అని అనుకుంటే కనుక మీరు వాటిని డ్రెస్సుల రూపంలో కుట్టించేయండి. పిల్లలకి ఫ్రాక్స్ అవి ఉంటాయి కదా, ఆ రూపంలో కుట్టించేసి అలా సేల్ చేయండి.
ఎవరైనా ఒక టైలర్ దగ్గర కాంట్రాక్ట్ తీసుకొని మీరు అలా మిగిలిపోయిన శారీస్ అయితే కుట్టించేసి సేల్ చేసేయండి. లేదంటే కనుక మీరు ఇప్పుడు ఆన్లైన్లో చేస్తున్నారు, యూట్యూబ్లో వీడియోస్ లైవ్లు అవి పెడుతున్నారు, మీకు ఎక్కువ మంది జనాలు రావాలి అంటే గివ్ అవేలు పెట్టండి. ఈ గివ్ అవేల్లో అంటే మీరు ఎలా చెప్తారంటే, మీరు వీడియోని లైక్ చేసి ఆ లైక్ నెంబర్ ఎంతో కామెంట్లో పెట్టండి అని చెప్పండి. దాన్ని బట్టి ఆ వీక్ అంతా కూడా ఆ లైక్స్ది అది చూసుకొని మీరు గివ్ అవే ఇవ్వండి.
మీరు ఆ శారీ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు అనుకోకండి, వాళ్ళు లైక్ చేయడానికన్నా మన వీడియో అయితే మన లైవ్ అయితే ఓపెన్ చేస్తారు కదా, సో అలాగా మన వీడియో అయితే ఎక్కువ మందికి సజెస్ట్ అవుతుందండి. దాని ద్వారా మనకి ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ లైక్లు వచ్చిన వీడియో ఎక్కువ సజెస్ట్ అవుతూ ఉంటుందండి. సో దానివలన మనకి ఆర్డర్స్ కూడా బాగా వస్తాయి. అయినా కానీ మీకు మిగిలిపోయాయి శారీస్ అనుకోండి, అవి కొంచెం లాస్ అయినా పర్వాలేదు అమ్మండి. ఎందుకంటే మీరు మిగతా శారీస్తో కంపేర్ చేసుకోండి, మీరు ఎంత లాభాలు సంపాదించారు అన్నది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో మీరు క్లియరెన్స్ సేల్ పేరుతో, ఆఫర్స్ పేరుతో అలా మిగిలిపోయిన శారీస్ని అయితే అమ్మేయండి.
ఇందాక ఒక పాయింట్ చెప్పాను కదండి, ఆఫర్లో అమ్మేయాలి అని. ఇప్పుడు మీరు మీ దగ్గర నాలుగు శారీలు మిగిలిపోయాయి. ఒకసారి రెండు వందలు పడింది, ఒకసారి మూడు వందలు పడింది, ఒకసారి నాలుగు వందలు పడింది, అలా పడింది రేట్ మీకు. సో ఆ నాలుగు శారీలు మీకు ఏ రేట్ పడ్డాయో ఆ నాలుగు కలిపేసేయండి. ఆ రేట్లు కలిపేసి బై ఫోర్ చేసేయండి. అప్పుడు మీకు ఒక రేట్ వస్తుంది కదా, దాన్ని బట్టి అమ్మేయండి. ఈ వీడియోతో మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యాయని అనుకుంటున్నానండి. అసలు నేను ఈ వీడియో ముందే చేద్దాం అనుకున్నాను, కానీ ఇది ఎలా పడితే అలా చేసే వీడియో కాదండి. మనం ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వాలి కాబట్టి నిన్న చేద్దామనుకున్న వీడియో అయితే ఈరోజు వచ్చింది. ఎందుకంటే నిన్న బిజీగా ఉన్నాను. సో ఆ బిజీలో నేను చేయలేనండి, ఇంకా కంగారు కంగారుగా అయితే చెప్పలేను. సో మీకు అన్నీ క్లియర్ అయ్యేలా డౌట్స్ అన్నీ నిదానంగా చెప్పాలి అనుకున్నాను. సో అలాగే చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మీకు ఉపయోగపడే విషయాల కోసం ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్లో అయితే అందరికీ ఉపయోగపడే వీడియోస్ పెట్టడం జరుగుతుంది, అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఇంతకీ ఆన్లైన్ బిజినెస్ పెడుతున్నానా లేదా అన్నది మీకు చెప్తానండి. నాకు పెట్టాలనే ఉందండి బిజినెస్ అయితే, కానీ నేను కొంచెం బిజీగానే ఉంటున్నాను. ఎందుకంటే యూట్యూబ్ చూసుకోవాలి, స్టాక్ మార్కెట్ చూసుకోవాలి, ఇంకా దాంతో నేను ఈ బిజినెస్ చేయగలనా ఇప్పుడు, అందులోనూ పిల్లల్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి, వాళ్ళ స్టడీస్ అది నేను చూసుకోవాలి కాబట్టి, సో నేను నాకు టైం కుదురుతుందా లేదా అన్నది కొంచెం ఆలోచించుకుంటున్నాను నేను. క్యాపిటల్ అయితే ఉంది, పెట్టగలను ఎంతైనా, కానీ మెయిన్ నేను ఆలోచించే విషయం అయితే ఇదే. సో ఇంకా మరో చక్కటి వీడియోతో మరలా కలుద్దామండి. Thank you అండి, ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.